Guntur పశ్చిమ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దటమే లక్ష్యమని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. శంకర్ విలాస్ బ్రిడ్జి అభివృద్ధి పనులు, నైట్ ఫుడ్ కోర్టు ఏర్పాటు నేపథ్యంలో జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి మాధవి అరండల్పేట 4వ లైన్ పిచ్చుకలకుంట ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. నగరవాసులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న నైట్ ఫుడ్ కోర్టులని అరండల్పేట 4వ లైన్లో ఏర్పాటు చేస్తామని చెప్పారు. తూర్పు పశ్చిమ నియోజకవర్గాల ప్రజలకి అందుబాటులో ఉండటం, రహదారి కూడా విస్తారంగా ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. కమిషనర్ మాట్లాడుతూ స్థానిక ప్రజలకి ఇబ్బందులు తలెత్తకుండా ఫుడ్ కోర్టుని ఏర్పాటు చేస్తామని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ పనులు స్టార్ట్ అవుతున్న క్రమంలో కంప్లీట్గా రోడ్లన్నీ చూస్తూ రావడం జరుగుతుంది. ఎంక్రోచ్మెంట్స్ మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. ఈ ఇంటర్నల్ రోడ్స్ అన్ని వైడ్ చేసుకుంటే కానీ రేపు దాని మీద ఉన్న ట్రాఫిక్ వల్ల ఇబ్బంది లేకుండా మనం చేయలేము. ఆ పరిస్థితుల్లో ఇక్కడ ఇంటర్నల్ రోడ్స్ అన్నిటిని ఎలా వైడ్ చేసుకోవాలో పర్యవేక్షణలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా నైట్ ఫుడ్ కోర్ట్స్ని ఎప్పటి నుంచో ప్రజలందరూ ఆకాంక్షిస్తున్న క్రమంలో వాటిని కూడా ముందుగా బ్రాడీపేట అనుకున్నాము. అయితే ఇప్పుడు అరండల్పేట 4వ లైన్ ఇంకొంచెం వైడ్గా ఉన్న పరిస్థితుల్ని గమనించడం జరిగింది. ఏది అటు బాగున్నా లేకపోతే ఇటు బాగున్నా ఏది బాగుంటే అది ఆ రోడ్డు మీద ఈ నైట్ ఫుడ్ కోర్ట్స్ని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి జస్ట్ ఒక విజిట్కి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎంక్రోచ్మెంట్స్ మీద కూడా దృష్టి పెట్టి రానున్న రోజుల్లో ఈ ఇంటర్నల్ రోడ్స్ అన్నీ వైడ్ చేసుకొని శంకర్ విలాస్ బ్రిడ్జ్ మీద ఉన్న ట్రాఫిక్ కాస్త ఇదంతా డైవర్ట్ చేసేసి అటు 1 టౌన్కి 2 టౌన్కి కనెక్టివిటీగా ఉన్న ఈ రోడ్డుని కంప్లీట్ వైడ్ చేసుకొని ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో Guntur ప్రజలు ఈ యొక్క ఫ్లైఓవర్ వల్ల ట్రాఫిక్ వల్ల ఇబ్బంది పడకూడదు అన్నది మాత్రమే మా లక్ష్యంగా ఈరోజు ఈ యొక్క విజిట్ చేసుకొని పర్యవేక్షించడం జరుగుతుంది.
నాలుగో లైన్.
Guntur నగరపాలక సంస్థలో మరి అడ్వాన్స్డ్ కార్పొరేషన్స్లో ఉన్నటువంటి నైట్ ఫుడ్ స్ట్రీట్ ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి చాలా కాలం నుంచి ప్లాన్ చేస్తున్నాము. అయితే దానికి అప్రోప్రియేట్ ప్లేస్ అంటే ఎవరికి ప్రజలకి ఇబ్బంది లేకుండా, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రెసిడెన్షియల్ ఏరియాస్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే ప్లేసెస్ ఇప్పటికి ఒక 2-3 ప్లేసెస్ అనుకోవడం జరిగింది. అందులో బ్రాడీపేట ఫోర్త్ లైన్ అనుకున్నాము. ఇది రీసెంట్గా మరి గౌరవ ఎమ్మెల్యే గారు నేను ఇద్దరం కూడా విజిట్ చేయడం జరిగింది. దానికంటే కొంతమంది నుంచి వచ్చిన సలహాల మేరకు మనకి అరండల్పేట ఫోర్త్ లైన్ అయితే బాగుంటుంది, రోడ్డు కొంచెం వైశాల్యం ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో వచ్చిన సజెషన్స్ మేరకు ఈరోజు మేము ఇరువురం కూడా ఆ రోడ్స్ విజిట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు ఈ రోడ్డు ఇది మన ఏమంటారు ఈ Tdp ఆఫీసు ఉన్న రోడ్డు, తర్వాత పిచ్చుకలగుంట రోడ్డు, ఈ రోడ్డు కూడా వైడనింగ్ ఉంది బాగా.
కూడా అటు రోడ్డు.
ఈ రోడ్డు ఆ రోడ్డు రెండిట్లో ఏదో ఒకటి ఫైనల్ చేస్తాము. చేసేసి త్వరలో మరి చాలా క్వాలిటీ ఫుడ్, నైట్ ఫుడ్ ఏదైతే ఉందో నైట్ స్ట్రీట్ ద్వారా వచ్చే ఫుడ్ చాలా క్వాలిటేటివ్గా ఉండే విధంగా ప్లాన్ చేసుకొని అన్ని రకాల డిపార్ట్మెంట్స్, అంటే ట్రాఫిక్ దగ్గర నుంచి, ఫుడ్ సేఫ్టీ దగ్గర నుంచి, రెవెన్యూ పరంగా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్ యొక్క సమన్వయంతో ఆ ఫుడ్ స్ట్రీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మరి శ్రీరామనవమికి చేయాలా లేకపోతే ఇంకో డేట్ అనేది కూడా నిర్ణయిస్తాము. ఎందుకంటే అక్కడికి వచ్చేటటువంటి వెండర్స్ అందరూ కూడా ఒకే యూనిఫామిటీ ఉండాలి. యూనిఫామ్ అంటే వాళ్ళ ఉన్నటువంటి స్ట్రక్చర్ ఏదైతే ఉందో యూనిఫామ్, మోస్ట్ ప్రాబబ్లీ అందరూ కూడా వెహికల్స్ మూవ్మెంట్ ఉన్నటువంటి మూవ్ అయ్యే వెహికల్స్ ద్వారా వస్తే తద్వారా ఉన్నంతసేపు ఉంటారు, తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. అట్లా కాకుండా వేరే పర్మనెంట్ సెటప్స్ తీసుకొస్తే ఇంకా అదంతా మళ్ళీ రోడ్స్ బ్లాక్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. దీని మీద కొంత ప్రజాభిప్రాయం కూడా తీసుకొని ఇప్పుడు ఈరోజే ఈ రెండు రోడ్లు చూసాం కాబట్టి ప్రజాభిప్రాయం కూడా వీలైతే రేపు ఒకసారి ప్లాన్ చేసుకుంటాము.